నేషనల్ కబడ్డీ క్రీడల నిర్వహణకు పినపాక మండల పరిధిలో గల ఈ బయ్యారం జిల్లా పరిషత్ పాఠశాల ఎంపిక కావడం గర్వకారణమని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. బుధవారం పినపాక మండలం ఈ బయ్యారం జిల్లా పరిషత్ పాఠశాల గ్రౌండ్ను పరిశీలించి అనంతరం ఉపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. జాతీయ స్థాయి క్రీడలు కావున ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడవలసిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ నాగయ్య, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామనాథం, మాజీ వైస్ ఎంపీపీ కంది సుబ్బారెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఉడుము లక్ష్మీరెడ్డి, గంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బండారు సాంబ, పీడి వీరన్న, పూర్వ విద్యార్థులు తోట గంగాధర్, శ్రీరామ్ బృహస్పతి తదితరులు పాల్గొన్నారు.
మనం చేద్దాం, రేపే స్టార్ట్ చేసుకుంటాం. గవర్నమెంట్ ఏంటి, ఎన్ని లెటర్లు పోవాలా, ప్రొసీడింగ్ రావాలా, సిస్టమ్ ఉంటుంది. మనం టెండర్ పిలవాలా, టెండర్ పిలవాలా, అగ్రిమెంట్ కావాలా, ఆడ మొండోడు అయితే మళ్ళీ అదే వండుకుంటుంది. ఏమి ఉంటాయి కొన్ని. ఇప్పుడు ఈ రోజు చెప్పలేము మనం. టెంపరీగా ఏంటంటే ఈ రోడ్డు ఆ రోడ్డు కూడా కొంచెం గ్రావెల్
ఆ రోడ్డు గ్రావెల్ పోసుకుంటే అటు
రెండు రోడ్లు వేసి రోడ్లు పెట్టాలి.
లేదు
రోడ్లు పెట్టుకుని అంటే మగులుతుంది, అది చేయాలి.
చేసుకోవాలి.
బాగుంటారు, రెండు కొంచెం సరిపోవాలి. ఇది అది కూడా పెట్టారు మన వాళ్ళు.
ఆ రోడ్డు కూడా అయితే మనకి ఈజీ సార్.
అది కూడా చేపిద్దాం. చేయాలి, బాగా చేయాలి. అందరం తలో చేయొద్దు, అందరం గట్టిగా
కలుపు సార్.
మళ్ళా
ఉమ్మడి జిల్లాలోనే కాలేదు సార్ ఇంతవరకు. ఉమ్మడి జిల్లాలో ఇంతవరకు నేషనల్ టోర్నమెంట్ రాలేదు. ఫస్ట్ టైం సార్. ఇది మనకు మనకు రావడం లేదు.
మీరు బాగా కోఆర్డినేట్ చేయండి.
మా కమిటీ మొత్తం జిల్లా కమిటీ ఉంది సార్. ఆ జిల్లా కమిటీ.